ఖమ్మం జిల్లా వైరా నియోజకవర్గ కేంద్రంలో ఉన్న మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ కార్యాలయాన్ని మధిర నియోజకవర్గం బోనకల్లు మండలానికి మార్చే ప్రతిపాదనను వెంటనే నిలిపివేయాలని కోరుతూ అఖిలపక్ష రాజకీయ పార్టీల ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో CPM, BRS, Telugu Desam, CPI, BJP, CPI, ML తదితర పార్టీల నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సిపిఎం డివిజన్ కార్యదర్శి భూక్య వీరభద్రం మాట్లాడుతూ వైరా నియోజకవర్గ కేంద్రంలో మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ కార్యాలయం ఏర్పాటు చేసి 3 దశాబ్దాలు పూర్తయ్యాయని చెప్పారు. ఈ కార్యాలయం ఈ ప్రాంత ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉందని తెలిపారు. అలాంటి కార్యాలయాన్ని డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క మధిర నియోజకవర్గంలోని బోనకల్లు మండలానికి తరలించాలనే ప్రయత్నాన్ని అఖిలపక్షం తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని చెప్పారు.
చేసి మనం ఇవాళ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అఖిలపక్ష నాయకులందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రధాన ఉద్దేశం ఇందాక సీన్ గారు చెప్పిండు, మనకి 6 మండలాలతోటి ఆర్టీఓ ఆఫీస్ ఇక్కడ వైరాలో గత
బోనకల్ని ఏదన్నా వేరే కార్యాలయంగా, అదన కార్యాలయంగా ఏర్పాటు చేసుకొని వారి కార్యక్రమాలు నిర్వహించడం బాగుంటుంది. కానీ ఇట్లాంటి చర్యలు ఇది అదే
దీంట్లో పార్టీలు చర్చించి మీకు విషయం తెలియజేస్తామని ఒక గంటలోనే వారు కాల్ బ్యాక్ చేశారు.
వైరాలో ఉన్నటువంటి ఎప్పటి నుంచో 30-35 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ఈ యొక్క కార్యాలయాన్ని తీసుకెళ్లి
కలిపి బేరుపాలెం కలిపి ఒకటి మధ్యలో తయారు చేసుకోవచ్చు.
పక్షాలందరికీ తెలియజేయగా ఈ ఆర్టీఓ ఆఫీసు వైరా నుంచి తరలిపోతుందంటే మా పార్టీ తరఫున కూడా గట్టిగా పోరాటం చేయడానికి
వస్తామని హామీ ఇస్తూ సెలవు తీసుకున్నాను.
సురేందర్ గారికి ధన్యవాదాలు.
ఉంటుంది. అదేవిధంగా రవాణా అంటే వెహికల్స్ చేసుకొని రావడానికి కానీ, బస్సు ప్రయాణానికి కానీ లైసెన్స్ తీసుకోవాలన్నా, అదేవిధంగా
అసలు ఈ ఆఫీసు ఆర్టీఓ ఆఫీసు ఏర్పడేది 91, 92లో ఏర్పాటు చేశారు. ఆ ఆఫీస్ పెట్టాలంటే గవర్నమెంట్ స్థలం కావాల్సి వచ్చింది. ఇప్పుడు పెట్టిన ఆఫీస్ స్థలం
మీ మద్దతు.
ఎంవీఐ కార్యాలయాన్ని బోనకల్ తరలించే విషయమై ఈరోజు సిపిఎం పార్టీ ఆఫీస్ కార్యాలయంలో అఖిల
ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో వైరా సిపిఎం కార్యాలయం బోడేపూడి భవన్లో అఖిలపక్ష సమావేశం నిర్వహించాం. ప్రధాన ఉద్దేశం ఇవాళ వైరా నియోజకవర్గ కేంద్రంలో ఉన్నటువంటి ఆర్టీఓ కార్యాలయాన్ని మధిర కాన్స్టిట్యున్సీకి తరలించాలనేటువంటి ఆలోచన ప్రభుత్వం చేసింది. దీన్ని ఇవాళ వైరా కేంద్రంగా అన్ని రాజకీయ పార్టీలు అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఇక్కడ నుంచి తొలగించాలి అనేటువంటి అంశాన్ని ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని ఇవాళ అఖిలపక్ష పార్టీలన్నీ కూడా మేము డిమాండ్ చేస్తాము. దీని ప్రధాన ఉద్దేశం వైరా కాన్స్టిట్యున్సీ ఈ నియోజకవర్గ కేంద్రాన్ని నిర్వీర్యం చేయడమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం పెద్దలు ఒక ఆలోచన పథకం ప్రకారమే ఇవాళ ఆర్టీఓ కార్యాలయం తొలగించుతూనే ఆ తర్వాత కృషి భవన్ కూడా మధిర కాన్స్టిట్యున్సీ తీసుకెళ్లాలని, పోలీసు ఏసీపీ కార్యాలయం కూడా ఇక్కడే ఉంది, దీన్ని కూడా మధిర కాన్స్టిట్యున్సీ తీసుకెళ్లాలని, ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ కార్యాలయాలన్నీ కూడా తీసుకెళ్లి మరి దీన్ని ఏం చేయాలనే ఆలోచన గౌరవ శాసనసభ్యులు వైరా ఎమ్మెల్యే గారు మాలోత్ రామదాస్ నాయక్ గారు దీని మీద స్పష్టం చేయాలని మా అఖిలపక్షం తరఫున డిమాండ్ చేస్తూ, అదేవిధంగా భట్టి గారు సొంత మండలం వైరా, దీని విద్య వైద్య పరంగా ప్రజా సౌకర్యార్థం అన్ని రకాలుగా అభివృద్ధి చేయాల్సింది పోయి క్రమక్రమంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ కార్యాలయాలన్నీ కూడా మధిర కాన్స్టిట్యున్సీ తీసుకెళ్తే మరి ఇక్కడ ప్రజలకి సౌకర్యం ఎలా అందుతుందో చెప్పాల్సిన అవసరం ఉంది. ఇవాళ బస్ స్టాండ్ కూడా దాని చుట్టూ మూసేసి ఇవాళ యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి. బస్ స్టాండ్కు ఉన్నటువంటి రెండు ద్వారాలని మూసేసి అందులోనే రావాలా, అందులోనే పోయేటువంటి మార్గాన్ని వాళ్ళు ఇవాళ ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. ఇక్కడ ప్రజలు, వైరా ప్రజలు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక రూపాలు అనేక రకాల ఇబ్బంది పడతా ఉన్నారు. మేము అనేక సార్లు ఈ ప్రభుత్వం దృష్టికి అనేక విషయాల మీద స్పందించాం అఖిలపక్షంగా. అయినా ప్రభుత్వం తన ఆలోచన మొండిగా అనేక అంశాల్లో తీసుకుంటుంది. కాబట్టి ఇవాళ అఖిలపక్షంగా మేము కూర్చొని నిర్ణయం చేశాం, ఆర్టీఓ కార్యాలయం ఎట్టి పరిస్థితిలో వైరా నుండి బోనకల్ తరలించేదే లేదు, తరలిస్తే మాత్రం పెద్ద ఎత్తున ఉద్యమం నిర్వహించాలని ఇవాళ మేము నిర్ణయం చేసుకున్నాం. ముందుగా స్థానిక ఎమ్మెల్యే గారిని కలిసి ఈ జరిగినటువంటి పరిణామాల మీద చర్చించి వినతి పత్రం ఇస్తాం. ఎమ్మెల్యే గారు కూడా వైరా ప్రజలకు అనుకూలంగా లేకుండా మధిర నియోజకవర్గ బట్టి గారికి అనుకూలంగా నిర్ణయం తీసుకుంటే వైరా, కొణిజర్ల, తల్లాడ సంబంధించిన ప్రజలందరూ రాజకీయాల అతీతంగా కాంగ్రెస్ శ్రేణులు కూడా ఈ ఉద్యమాన్ని మద్దతు ఇస్తా ఉన్నారు. కాబట్టి అందరినీ సమీకరిస్తాం. ఆర్టీఓ కార్యాలయం వైరా నుండి పోకుండా ఆఫ్ చేసేటువంటి పోరాటాన్ని కూడా ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా అఖిలపక్షం తరఫున ప్రకటిస్తా ఉన్నాం.